Welcome to Tv49 News. Andhra Pradesh Congress అధ్యక్షురాలు వైఎస్ షర్మిల చేసిన ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ దుమారం రేపుతున్నాయి. తన వ్యక్తిగత సంభాషణలు గోప్యత లేకుండా విన్నారని, ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విధ్వంసమని ఆమె తీవ్రంగా మండిపడ్డారు. ఒక మీడియా సమావేశంలో మాట్లాడిన షర్మిల గతంలో తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం, ఏపీలో జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు ఆరోపించారు. ఒక మహిళను, ఓ రాజకీయ నాయకురాలిని టార్గెట్ చేయడం బాధాకరమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తనను అణగదొక్కేందుకు కుట్రపూరితంగా వ్యవహరించారు. తన వ్యూహాలను తెలుసుకోవడానికి చట్టబాహ్యంగా నన్ను నిఘా చేశారు. ఇక తెలుగు రాష్ట్రాల తాజా ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఈ వ్యవహారంపై వెంటనే స్పందించాలని, విచారణ వేగవంతం చేయాలని షర్మిల కోరారు.
19 పొలిటికల్ టర్మ్ కాలంలో, అంటే తెలంగాణలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇద్దరు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. ఒకరికి ఒకరు అన్నట్టుగా కేసీఆర్, కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారితో చాలా మంచి సంబంధాలను మెయింటైన్ చేశారు. అసలు వాళ్ళ సంబంధం ముందు రక్త సంబంధం కూడా చిన్నబోయింది. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నమాట ముమ్మాటికి నిజం. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్ర ముఖ్యమంత్రి కలిసి చేసిన జాయింట్ ఆపరేషను, లేకపోతే ఇది షేర్డ్ ఇన్ఫర్మేషను నాకు తెలియదు. కానీ ఒక మాట
కింద పెట్టమ్మా.
స్పష్టంగా అర్థమైంది ఏమిటంటే, ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, ఎంతమంది మీద జరుగుతుందో నాకు తెలియకపోయినా నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నా భర్త ఫోన్ ట్యాప్ అవుతుంది, నా దగ్గర వాళ్ళ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అన్న విషయం నాకు చాలా చాలా స్పష్టంగా అర్థమైంది. అసలు మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అనే అంశాన్ని నిజానికి
అన్నా ఇలా కదుపుతున్నావన్నా నువ్వు.
వైవి సుబ్బారెడ్డి గారే స్వయంగా, వైవి సుబ్బారెడ్డి గారే హైదరాబాద్ లో మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అన్న అంశం నిర్ధారిస్తూ మా ఫోన్ ట్యాప్ చేసిన ఒక కాన్వర్సేషను, ఒక ఆడియో కాన్వర్సేషను, వాళ్ళు ఫోన్ ట్యాప్ చేసిన కాన్వర్సేషను నాకే వినిపించారు. మరి ఈ విషయం సుబ్బారెడ్డి గారు ఇప్పుడు ఒప్పుకుంటారా అంటే నాకు తెలియదు, నాకు అనుమానమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత మేనల్లుడు మేనకోడలు ఆస్తులు కాజేసే కుట్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు సాయిరెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి ఎలా ఒత్తిడి చేశారో, ట్యూషన్లు పెట్టి మరి మీడియాలో ఎలా అబద్ధాలు మాట్లాడిచ్చారో సాయిరెడ్డి గారు స్వయంగా చెప్పారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి సుబ్బారెడ్డి గారు ఈ విషయాన్ని ఒప్పుకుంటారో ఒప్పుకోరో నాకు తెలియదు. కానీ ఇది నిజమని నేను ఏ ఇన్వెస్టిగేషన్ ముందరైనా చెప్పగలను, బైబిల్ మీద ప్రమాణం చేయగలను, నా బిడ్డల మీద ప్రమాణం చేసి ఇది నిజమని ఎక్కడైనా చెప్పగలను.